అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమానికి ప్రధాని మోదీ హాజరవుతున్న నేపథ్యంలో గుంటూరు జిల్లా తెనాలి కళాకారులు ప్రత్యేక విగ్రహాలు రూపొందించారు. ఐరన్ స్క్రాప్తో ప్రధాని Modi make in India logo, NTR ప్రతిమ, టీడీపీ సైకిల్ గుర్తును తయారు చేసి ప్రదర్శించారు. మే 2న జరిగే అమరావతి పునర్నిర్మాణ సభలో వీటిని ఏర్పాట్లు చేయనున్నట్లు శిల్పులు తెలిపారు. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు పేర్లను ఐరన్ స్క్రాప్తో రూపొందించారు.
వచ్చి చూడాలి, చాలా మంది ఎవరికి తెలియదు ఇంత కళా నైపుణ్యం ఉందని.
తమ్ముడు, ఒరే ఒక్కటే ఉందిరా, ఎలారా లోపలికి.
ఏదేమైనా ప్రతి సందర్భంలోనూ కూడా ఆయన తన శక్తి మీ పిల్లలు తను ఆయన కలిసి వేస్ట్ ఏమంటారు తన మెటీరియల్తో కానీ లేకపోతే ఇంకేదైనా రకరకాల మెటీరియల్స్ తోటి అనేక బొమ్మలు తయారు చేయడం జరిగింది.
స్కూల్లో ఉంది, ఒక్కటే లోపల ఉంది.
అనేక మంది ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు. కానీ రావాల్సినటువంటి గుర్తింపు ఇంకా రావాల్సి ఉందని నా భావన. ఈ రోజు మనమంతా కూడా ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకుంటారు. అలా కన్నా కూడా ఇక్కడ ఈ కుటుంబానికి కనుక అందరూ ఆర్డర్ ఇస్తే కనుక చాలా బాగుంటుందని ఎప్పుడు మేము అనుకుంటా ఉంటాం. ఇప్పటికిప్పుడు పాపం తను ఎవరు ఆర్డర్ ఇవ్వకుండానే ఒక ఆలోచన వచ్చి అమరావతిలో పెట్టాలి అంటే మోడీ గారి సభకు ముందే ఒక ఆలోచన ఉంది ఆయనకి. అమరావతి కనుక రాజధాని అయినప్పుడు దానిలో అనేకమైన చోట్ల తాను చేసినటువంటి శిల్పాలు, రూపకల్పన ఇదంతా కూడా ఎవరన్నా చూసి వెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతో వారు ఆశించారు.
ఈ నగర నిర్మాణం దగ్గర మన పాత్ర ఉండాలి. అది ఎలా ఉండాలంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దృష్టికి మనం పెట్టబోయే ప్రదర్శన ఉండాలని ఆలోచనతోటి 20 రోజుల నుంచి మా వర్కర్స్ 20 మంది మేము రేయింబవళ్ళు శ్రమించి అమరావతి నిర్మాణం అనే ఒక పెడస్టల్ని తయారు చేసాం ఐరన్ స్క్రాప్ తోటి, వేస్ట్ మెటీరియల్ తోటి.
అయిపోయిందా? దుర్గా దుర్గా నాన్న
అది ఒక 100 సంవత్సరాలు చెక్కు చెదరని విధంగా హార్డ్ మెటీరియల్, మిషనరీ మెటీరియల్ తోటి వాటిని తయారు చేయడం జరిగింది. ప్రధానమంత్రి గారి దృష్టికి వెళ్ళి ఈ ప్రాంతంలో ఇలాంటి కళాకారులు ఉన్నారని ఆయన దృష్టికి వెళ్ళుద్దని అనుకుంటున్నాం.
కొద్దిగా స్కూల్ దగ్గర పాప ఉంది.